Praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? రోజులు చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయి. యాజ్ యూజువల్ అప్పుడే ఫస్ట్ సండే వచ్చేసింది. రేపటి దినము అందరూ కూడా మీ యొక్క హృదయములను మీ యొక్క దేహములను సిద్ధపరచుకొని పరిశుద్ధాలంకారములు ధరించుకొని ప్రభువు సన్నిధిని కనబడుటకై మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోనండి. కళ్ళు మూసుకోండి. ఈ రోజుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తాం. వారం అంతం వరకు మనల్ని దేవుడు కాచి కాపాడిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలతో ఆయనకు మనము స్తోత్ర బలి చేద్దాం. కళ్ళు మూసుకునండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము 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 స్తోత్రము. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, స్తుతుల సింహాసన ఆసీనుడా, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, గాలి రెక్కల మీద గమనము చేయువాడా, అగ్నిజ్వాలల వంటి కనులు గలవాడా, అపరంజి పాదములవాడా, మీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు స్తోత్రములు. అల్ఫా ఒమేగా అనువాడా, ఆమేన్ అనువాడా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, మా యొక్క జీవితములన్నీ కూడా ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి కృప ద్వారా జీవిస్తున్న వారం. అయ్యా, ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో చేర్చి మీ బిడ్డలందరినీ కూడా ప్రభా వారి కుటుంబములతో వారి బిడ్డలతో కలిసి సంతోషించి నీ సన్నిధిని చేరుటకు నువ్వు ఇచ్చిన భాగ్యమును బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. రేపు తండ్రి యేసయ్య మొదటి ఆదివారంగా మా జీవితాల్లో ఇచ్చి మమ్మల్ని అందరినీ మీ సన్నిధిని ఉంచండి తండ్రి. తద్వారా మీరు మహిమ పొందండి ప్రభువా. మేము ఈ ఊపిరిలో ఉన్నామంటే, దేహంలో ఉన్నామంటే, ఈ దేహములతోనూ ప్రాణములతోనూ ఆత్మలతోనూ నిన్ను స్తుతించి కొనియాడి ఆరాధించుటకే తండ్రి. అయ్యా, మా ప్రార్థన ఇంపైన సువాసనగా నీ సన్నిధికి చేరుటకు ప్రతి ఒక్కరికి ప్రభువా అట్టి భాగ్యమును దయచేసి దీవించండి. అయ్యా, నిన్ను ప్రసన్నము చేసుకునే మనసును హృదయమును ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రార్థనలోను వాక్యములోను ప్రభా మీ పాదాలు తాకుటకు తండ్రి మాకు భాగ్యం దయచేయండి. ఎవరెవరైతే ఏ దిగులతో ప్రభా ఉన్నారో, ఏ కన్నీటితో ప్రభా వారి గుండె రోదిస్తున్నదో నాకు తెలియదు, కానీ ప్రభా హృదయాంతరంగంలో ఎరిగిన దేవా, అటువంటి వారందరినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. అయ్యా, అప్పుల బాధలతో డెబిట్ కార్డులు క్రెడిట్ కార్డులు అంటూ తండ్రి ఇప్పుడు చేస్తున్నటువంటి తండ్రి ఫ్రీగా లోన్లు ఇచ్చి ఎంతగానో బాధ పెడుతున్నారు ప్రభు. ప్రార్థనా సహాయం అడిగారు ప్రభు. చూడడానికి ఉన్నతమైన బ్రతుకుల్లాగే కనిపిస్తున్నాయి. చూడడానికి ఇద్దరు జాబ్స్ చేసుకుంటూనే ఉన్నారు భార్యాభర్తలు, అయినప్పటికీ ఈఎంఐ లోన్లని ప్రభు చాలా అప్పుల్లో ఉన్నారు.
దయచేసి ప్రభువ మాకు విడుదల కలగచేయండి, మాకు సామర్థ్యం ఇవ్వండి అని ప్రభు మీ మీద ఆధారపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి తండ్రి. సారెపతు విధవరాలు జీవితంలో చేసినటువంటి అద్భుతాన్ని తండ్రి ఇక్కడ జరిగించండి. మీ కృపలో ప్రతి ఒక్కరికి అప్పుల నుంచి విముక్తి దయచేయండి ప్రభు. సహాయం చేయండి. వారి అప్పులన్నీ కొట్టివేయటకు కావాల్సిన సామర్థ్యమును దయచేయండి. వారి జీవితాల్లో మిగులును దయచేయండి, సమృద్ధిని దయచేయండి. మూయబడిన గర్భంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభు. ఈ సంవత్సరమైన మా జీవితంలో ఒక కార్యము చేయకపోతాడా? ఆశతో ఉన్నాను ప్రభా, నీవే నాకు ఆధారం అంటూ ప్రభా మీ మీద ఆధారపడిన బిడ్డలు జ్ఞాపకం చేసుకో ప్రభా. వారి గర్భములు తెరవండి. స్వాస్థ్యములతో బహుమానములతో ఆశీర్వాదకరమైన సంతానాన్ని తండ్రి జన్మించుటకు తండ్రి వారికి అవకాశం అనుగ్రహించండి తండ్రి. బ్లెస్ చేయండి ప్రభా. అయ్యా, ఎంతోమంది ప్రయాణంలో ఉన్నారో, క్యాంప్స్లో ఉన్నారో, అటువంటి వారందరినీ కూడా తండ్రి ప్రతి వారిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. క్షేమమును దయచేయండి తండ్రి. క్షేమంగా వారి గమ్యస్థానం చేరుటకు సహాయం చేయండి. మీ దూతలను కావలి ఉంచండి అయ్యా. ఈరోజు అంతట్లో మమ్మల్ని కాచి కాపాడారు. ఎన్నెన్ని ప్రమాదముల గుండా ప్రభువ మా కొరకు పొంచి ఉన్నాయో వాటన్నింటినీ తప్పించారు. మాకు తెలిసినవి కొన్ని అయితే తెలియని అనేకములు ప్రభువ. అయా, ఎంతమంది మనుషులైతే మమ్మల్ని పడద్రోయాలని, మమ్మల్ని చూసి హేళనగా నవ్వాలని నాశనం కోరుకుంటున్న వారు ఎంతోమంది ఉండగా ప్రభు, అటువంటి వారి ఆశలను నెరవేరకుండా ప్రభు మమ్మల్ని రెక్కల చాటున కాచి కాపాడుతూ మాట వలన కలుగు నొప్పి మాకు తగలకుండా మమ్మల్ని దాస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి. తల్లిదండ్రులు బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. వృద్ధాప్యాల వారికి కావలసిన ఆయురారోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డలు బట్టి వందనాలు తండ్రి. చదువులో ఎందుకు జ్ఞానమందున వర్ధిల్లు భాగ్యం దయచేయండి. యవ్వన బిడ్డలు బట్టి వందనాలు తండ్రి. మంచి కెరీర్ను దయచేయండి. అయ్యా, ఎంతమంది అయితే వివాహములకు సిద్ధపడుచున్నారో నీ చిత్తములో వివాహం జరుగులాగున దీవించండి, ఆశీర్వదించండి. సాటి అయిన సహకారిగా, సాటి అయిన యజమానుడిగా ప్రభా వారిని జతపరిచి మీ యొక్క బండ మీద, క్రీస్తును బండ మీద వారు పునాదులు కట్టుకున్నట్టుకు సహాయం చేయండి. ఆ యొక్క కుటుంబము తండ్రి ఒక సంఘము వలె ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానములతో ప్రభువ ప్రాణాత్మ శరీరములతో దేహములతో నిన్ను స్తుతించుటకు వారికి తండ్రి మీరు తలగా ఉండి నడిపించండి. అయా మీకు వందనాలయా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారందరికీ విడుదలను దయచేయండి తండ్రి. వారి పక్షముగా మీరే వ్యాజ్యమాడి న్యాయమును జరిగించి ప్రభు నా పక్షం నిలబడి నన్ను గెలిపించారు, నాకు న్యాయం తీర్చాలని సాక్షికరంగా వారిని నిలబెట్టండి. అయా నీకు స్తోత్రములు ప్రభా. కుటుంబ వ్యవస్థలను దీవించండి ప్రభా. వారి కుటుంబంలో ఎంతమంది అయితే తండ్రి యేసయ్య పురుషులు వ్యసనములకు లోనై, తాగుడుకు లోనై ప్రభా, వ్యభిచారములు చేస్తూ ప్రభా, భార్యలను అలక్ష్యము చేస్తూ తండ్రి, బిడ్డల పట్ల బాధ్యత లేకుండా కుటుంబాన్ని ప్రభా చిన్నాభిన్నము చేసుకుంటున్న తండ్రి యేసయ్య, బుద్ధిహీనులను తండ్రి యేసయ్య మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్న గొప్ప విడుదలను దయచేయండి ప్రభా. వారి చీకటి బ్రతుకుల మీద ఉదయించండి తండ్రి.
మీ వెలుగు అక్కడ ఉదయించగా అక్కడ చీకటికి తావు లేకుండా పారిపోవును కాక. వారి సంకెళ్ళన్నింటినీ తెంపండి తండ్రి. స్వస్థ చిత్తులై వారి కుటుంబంలో చక్కగా ఏలుకొని భాగ్యం దయచేయండి అయ్యా. సహాయం చేయండి ప్రభు. ఎంతోమంది స్త్రీల కన్నీటికి కారణమవుతున్నారు ప్రభు. వారి బాధలకు, ఆత్మహత్యలకు కారణమవుతున్నారు ప్రభు. అయ్యా, మార్చండి తండ్రి. నీ యొక్క వాక్యముతో పట్టుకునండి తండ్రి. అలాగే స్త్రీలను కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎంతోమంది ప్రభు పక్క వారిని నాశనం చేస్తూ, తమ చేతులతో తమ గృహములను ఊడబెరుకుతూ మూర్ఖురాలు వలె ప్రభ ప్రవర్తిస్తున్నవారు, వారి యొక్క కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా చెరపగొట్టుకుంటూ ప్రభువ మరి సాతాను చేత ప్రేరేపింపబడి అనేకమైన లోకాశల చేత ఈడవబడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి తండ్రి. అటువంటి గృహములకన్నింటికీ గొప్ప విడుదలను దయచేయండి ప్రభా. జ్ఞానం ఇవ్వండి తండ్రి. స్త్రీలకు జ్ఞానంతో ఇంటిని కట్టుకుని భాగ్యురాలిగా తండ్రి యేసయ్య వారిని మార్చండి ప్రభా. సామెతలు 31లో ఉన్నటువంటి స్త్రీ వలె జ్ఞానము గల స్త్రీగా మార్చండి అయా. మీకు స్తోత్రములు నాయన, వందనాలు ప్రభా, స్తుతులయ్యా. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరున తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ నాయన వారిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభా ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. చూచుచున్న దేవుడు మీరే కదా నాయన. వారి యొక్క శ్రమలన్నింటికీ యెహోవా ఈరే ప్రభువా. నిద్రలేమితో బాధపడుచున్న వారు ఉన్నారు. విపరీతమైన సంపాదన చేత విపరీతమైన సుఖములకు అలవాటు పడి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉంటూ కూడా ప్రభా మాకు గోరెడంత మనశ్శాంతి కరువైంది లేదు, నిద్ర పట్టట్లేదని ఎంతోమంది తండ్రి ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి తండ్రి. అటువంటి వారందరూ ధనబలము స్థానబలము కాదు, కానీ దేవాది దేవుని యొద్ద తగ్గించుకొని దీన మనసు కలిగి ప్రభువా మీ యొక్క ప్రేమను శాంతిని పొందుకొనుటకు సహాయం చేయండి. అటువంటి వారందరినీ మీ పాద దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. అయ్యా, ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ఇంటి చుట్టూ మీ యొక్క కంచెను వేసి వేకువన లేచి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు నీ మందిరావరణంలో ప్రవేశించి ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైన ఆ యొక్క దినము కొరకు పరుగులెత్తు పాదములు ప్రతి ఒక్కరికి దయచేసి దీవించమని నా ప్రభును, నా రక్షకుడు, నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.